People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఎఫెక్ట్, ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు. సుప్రీం ఆదేశాల ప్రకారం సిట్కు సహకరిస్తాం, క్లారిటీ ఇచ్చిన వంతారా. మోదీ డిగ్రీ వివరాలు వెల్లడించనక్కరలేదు, సిఐసి ఉత్తర్వుపై ఢిల్లీ హైకోర్టు తీర్పు. మెడికల్ అడ్మిషన్లో భారీ స్కామ్ గుట్టురట్టు చేసిన ఈడీ, 18,000 ఎన్ఆర్ఐ సీట్లలో అక్రమ ప్రవేశాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడనం ప్రభావంతో మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం ప్రకటించింది. మరోవైపు విశాఖ తీరం అలజడిగా మారింది. అలల ఉధృతితో సముద్రం చొచ్చుకొని రావడంతో తీరం కోతకు గురి అయింది. అల్లూరి జిల్లా, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షం కురుస్తుంది. దీంతో శ్రీకాకుళం డివిజన్ పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలకు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ సెలవు ప్రకటించారు. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనందున సముద్రంలో వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు సూచించారు. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాలపై హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేయాలని, క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రమాదకర హోర్డింగులు, కూలిన చెట్లను వెంటనే తొలగించాలని ఆదేశించారు. రిలయన్స్ ఫౌండేషన్కు చెందిన జంతుశాల వంతారా కీలక విషయాన్ని వెల్లడించింది. సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ చేపట్టబోయే దర్యాప్తులకు సహకరించనున్నట్లు జంతు సంరక్షణ కేంద్రం వంతారా పేర్కొంది. దీనిపై ఆ సంస్థ ఓ ప్రకటన రిలీజ్ చేసింది. విదేశాల నుంచి కానీ, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కానీ జంతువులను సంరక్షణ కేంద్రానికి తీసుకురావడంలో ఉల్లంఘనలు జరిగినట్లు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు సిట్ను ఏర్పాటు చేసింది. జస్టిస్ పంకజ్ మిట్టల్, పిబి వరాలేతో కూడిన ధర్మాసనం నలుగురు సభ్యుల సిట్ను ఏర్పాటు చేసింది. మాజీ జడ్జి జె చలమేశ్వర్ ఆ సిట్ బృందానికి అధిపతిగా ఉండనున్నారు. జామ్నగర్లో ఉన్న జంతుశాల వంతారాపై వచ్చిన ఆరోపణలను దర్యాప్తు చేసేందుకు ఆ సిట్ బృందానికి ఆదేశాలు ఇచ్చారు. మహాదేవి ఏనుగు కేసులో దర్యాప్తు కోసం సిట్టును ఏర్పాటు చేశారు.
ప్రధాని నరేంద్ర మోదీ డిగ్రీకి సంబంధించిన వివరాలు బయటపెట్టాలని ఆదేశిస్తూ కేంద్ర సమాచార కమిషనర్ గతంలో ఇచ్చిన ఆదేశాలను ఢిల్లీ హైకోర్టు సోమవారం పక్కన పెట్టింది. ప్రధాని మోదీ గ్రాడ్యుయేషన్ డిగ్రీ వివరాలను ఢిల్లీ యూనివర్సిటీ వెల్లడించాల్సిన అవసరం లేదని కోర్టు స్పష్టం చేసింది. తాను డిగ్రీ పాస్ అయినట్లు ప్రధాని మోదీ ప్రకటించిన దరిమిలా 1978లో డిగ్రీ పాస్ అయిన విద్యార్థులందరి రికార్డులను తనిఖీ చేయడానికి అనుమతిస్తూ 2016లో సిఐసి ఉత్తర్వు జారీ చేసింది. ఈ ఉత్తర్వులను ఢిల్లీ యూనివర్సిటీ సవాలు చేస్తూ పిటిషన్ దాఖలు చేయగా, 2017 జనవరిలో కేసు విచారణ మొదటి రోజునే ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులపై స్టే ఇచ్చింది. తెలుసుకోవాలనే హక్కు కన్నా గోప్యత హక్కు బలమైనదని ఢిల్లీ యూనివర్సిటీ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదించారు. ఎంబీబీఎస్, పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ అడ్మిషన్లలో భారీ కుంభకోణం గుట్టును ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రట్టు చేసింది. నాన్ రెసిడెంట్ ఇండియన్స్ కోటా సీట్లలో ఈ అక్రమాలు జరిగినట్లు గుర్తించింది. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ విదేశాల్లోని ఇండియన్ మిషన్స్ సహకారంతో ఈ దర్యాప్తును నిర్వహించింది. ప్రైవేటు వైద్య కళాశాలలు నకిలీ ధృవపత్రాలు, ఫోర్జరీ చేసిన ఎన్ఆర్ఐ సర్టిఫికెట్లను ఉపయోగించి సుమారు 18,000 అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లను భర్తీ చేసినట్లు ఈ దర్యాప్తులో వెల్లడైంది. ఈ కుంభకోణంలో కొందరు ఎన్ఆర్ఐల పాత్ర కూడా ఉన్నట్లు గుర్తించింది. ఈడీ పశ్చిమ బెంగాల్, ఒడిశాలలో నిర్వహించిన సోదాల్లో స్వాధీనం చేసుకున్న ఎన్ఆర్ఐ ధృవపత్రాలను ఇండియన్ ఎంబసీలకు పంపించింది. వీటిలో అత్యధిక ధృవపత్రాలు నకిలీవి, ఫోర్జరీ చేసినవి అని నిర్ధారణ అయింది. కుటుంబ వంశ వృక్షాలను కూడా నకిలీవి సృష్టించారని, స్టూడెంట్ ఎన్ఆర్ఐ రిలేషన్షిప్ను కూడా తప్పుగా చూపించారని తెలిసింది. ఒకే ఎన్ఆర్ఐకి సంబంధించిన పత్రాలను సంబంధం లేని అనేక మంది అభ్యర్థుల కోసం ఉపయోగించినట్లు వెల్లడైంది. ఈ నేపథ్యంలో Directorate General of Health Services కీలక ఆదేశాలు ఇచ్చింది. ప్రతి ఎన్ఆర్ఐ సర్టిఫికేట్ను ఇండియన్ మిషన్స్, ఎంబసీలు తనిఖీ చేయాలని, అవి సరైనవని నిర్ధారణ అయిన తర్వాత మాత్రమే అడ్మిషన్స్కు చెల్లుబాటు అవుతాయని చెప్పింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.